ఒక పెద్ద పళ్ళెంలా 4 కటోరలు అన్నీ సేమ్ టు సేమ్. అందులో ఇక ఛాయ పోసినాము. ఎవ్వలెవ్వలకు ఏ బిస్కెట్లు కావాలో ఆ బిస్కెట్లు ముంచుకొని మంచిగా తింటున్నాం. ఇక సాయంత్రం అయింది, నలుగురు కాక ఒక్కసారి కడుపులో కుర్రుమని ఆకలి అవుతుంది. ఎటుగాని అలా అన్నం తినలేము, గట్లని ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే గిన్నెల పాలు కనబడ్డాయి. ఇక నా మొగని ఉరికిపోయి బిస్కెట్లు అందుకురాపో అని అంటే అందుకొచ్చిండు. దొంగతనం కాదులా, దుకాణంలో పోయి కొనుకొచ్చిండు. ఇక నాకు నా బిడ్డకేమో మ్యారీగోల్డ్ అంటే ఇష్టము, నా కొడుకును మా ఆయనైతేనేమో ఎవరైనా దంచుతూనే ఉంటారు, అందుకనే గదోటి గిదోటి తెచ్చిళ్ళు. ఇక నా కొడుకు కటోర్లో చూడండి ఛాయ బొట్టు కనబడతలేదు. ఇక నా మొగుడేమో నేను వేసుకునే బిస్కెట్లన్నీ ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా నన్ను చూస్తుండు, నేను చూస్తలేను కదా అని చూస్తుండు, మంచిగా తింటుండు. ఇక నా కొడుకు మంచిగా అట్లా వేసుకొని తింటుండు. ఇక నా బిడ్డనేమో బుత్తమంతా బుత్తమంతా బిస్కెట్ పెట్టుకొని ఊదుకుంటూ ఊదుకుంటూ భయం భయంగా తింటుంది. ఇక మొత్తానికైతే మేము గిట్లా మంచిగా సమానంగా కటోర్లో పోసుకొని ఛాయలు బిస్కెట్లు ముంచుకుంటా హాయిగా ఒక మంచి మూమెంట్ని అయితే మేము ఎంజాయ్ చేసినాం. మీరు ఇలాంటివి ఎప్పుడైనా చేస్తారా? ఎవరిది వాళ్ళే తింటారా? ఒక్కసారి కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపో.